Hi hello friends, first time నేను రాజమండ్రి వెళ్ళామండి గార్డెన్ టూర్కి. ఏలూరు కృష్ణవేణి అక్క నేను కలిసి రాజమండ్రి స్వర్ణలత అక్క వారింటికి గార్డెన్ విజిట్ చేయడానికి అని చెప్పి నిన్న మార్నింగ్ స్టార్ట్ అయ్యి వెళ్ళామండి. మీరు చూసేది ధవళేశ్వరం బ్రిడ్జ్ అండి, గోదావరి. చూసారా ఎంత బాగుందో, చాలా హ్యాపీగా జరిగిందండి మా జర్నీ కూడా. ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. కృష్ణవేణి అక్క నేను ఫస్ట్ స్వర్ణలత అక్క వాళ్ళ గార్డెన్ విజిట్ చేద్దామని అనుకున్నాము. వచ్చేసామండి స్వర్ణలత అక్క వాళ్ళ ఇంటికి. వారి గార్డెన్ అండి, టెర్రస్ గార్డెన్. మీరు చూసేది ఎయిర్ పొటాటో అండి. చూసారా ఎలా ఉందో, ఎయిర్ పొటాటో ఆల్రెడీ తీసారంట. లేని ప్లాంట్ అంటూ లేదండి. అసలు ఎంత బాగున్నాయోనండి. ఒక్కొక్క పువ్వులో ఎన్ని రకాలైతే ఉంటాయో అన్ని రకాలు పెట్టేశారు. చిలక ముక్కు పువ్వులండి, అదే బాల్సమ్ అంటారు కదా, అవి మాత్రం ఎన్ని కలర్స్ ఉన్నాయోనండి. చాలా కలర్స్ ఉన్నాయి. మల్టీ పెటలు, సింగిల్ పెటలు అన్నీ ఉన్నాయండి. అదిగో చూపిస్తున్నారు. కాకపోతే మేము వెళ్ళేసరికి బాగా లేట్ అయ్యింది, ఎండ కూడా బాగా వచ్చేసిందండి. చూసారా ఎలా ఉన్నాయో. అసలు అక్కడ ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయో కూడా నాకేం అర్థం కావట్లేదు. కమల అని, బత్తాయి అని, నిమ్మ అని అన్ని రకాలు కలిపేసి ఉన్నాయి. యాపిల్ బీర్ అని. ఇదిగోండి చూసారా, మీరు చూసేది అన్నపూర్ణ ప్లాంట్ అండి. అదే మనం రైస్లో వేసి వండుకుంటే బాసుమతి వాసన వస్తుంది కదా, ఆ టైప్ ఇది. ఇవన్నీ బిళ్ళగన్నేరు. చాలా రకాల పువ్వుల మొక్కలు ఉంటాయండి అక్క దగ్గర. ఇది డ్రాగన్ అండి. ఇది డ్రాగన్లో వైట్ పలుపు వస్తుంది అనమాట. అందరు వైట్ పలుపు అంటే నేను అలాగే పిలుస్తాను, అందరంటే లోపలని తెలుసు కదా మీకు. బంతి కూడా పెట్టారు. అన్నీ హైబ్రిడే, సీడ్స్ ఫామ్ అవ్వట్లేదంటండి. కొన్ని వంగ ఇలా పెట్టుకుంటూ వచ్చారనమాట. పువ్వుల్లో మాత్రం చాలా రకాలు ఉన్నాయండి, కొత్త కొత్త పేర్లు ఉన్నాయి దాంట్లో. ఇలా క్యారీ బ్యాగ్స్లో కొన్ని లెమన్ గ్రాసు ఇలా పెట్టుకొచ్చారనమాట. బాగా ఎండగా ఉందండి. ఇది చూసారా, ఈ గన్నేరులో ఇదో రకమైన గన్నేరండి, భలే ఉంది కలర్ మాత్రం. నాకు తెగ నచ్చేసింది ఆ కలరు గన్నేరుతో. కాకపోతే నాగవల్లి ప్లాంట్లో ఇది ఒక రకం అండి, గన్నేరు కూడా కాదు. నాగవల్లిలో అంటే మనకి వైట్ తెలుసు కదా, ఆ టైప్లో ఇది బేబీ పింక్ అనమాట. ఇది చాలా బాగుందండి. వైజయంతి మాల ప్లాంట్స్ అని అసలు ఆ పువ్వుల్లో కానీ, కొలియర్స్లో కానీ, షో ప్లాంట్స్లో కానీ, ఇండోర్ ప్లాంట్స్లో కానీ వాటి పేర్లేంటో తెలియలేదు కానండి. చూసారా, కలబందకి ఫస్ట్ టైం నేను ఫ్లవర్ చూశానండి. పింక్ కలర్లో ఎంత బాగుందో. ఇదేదో రోజు ప్లాంట్ అండి. చాలా ఉన్నాయండి. కాశీరత్నం అని, సువర్ణ గన్నేరని, లిల్లీ ప్లాంట్స్ అసలు చాలా పెట్టారండి. పైన నేను వీడియో తీస్తుంటే ఆ హీట్కి ఫోను సరిగ్గా సపోర్ట్ చేయలేదండి. మొత్తం వీడియో కూడా నేను సరిగ్గా తీయలేకపోయాను. ఈ సపోర్ట్ చేయలేకపోయింది అనమాట ఫోను.
ఇది కమలా అంటండి, ఇది సీడ్ పడి లేచిందంట. అది చూసారా, ఇక్కడ ఒక డ్రాగన్ పెట్టారు, దానిలోనే మందార పూల గోంగూర కూడా ఉంది. డ్రాగన్ కటింగ్సే కదా, కటింగ్స్ పెడితే వచ్చేస్తాయి. ఇవన్నీ బంతి టమాటా చూసారా, అది ఎల్లో చెర్రీ టమాటా అండి. చాలా ఈల్డ్ వచ్చిందంట, అసలు చాలా కాపు వచ్చింది. లాస్ట్కి అవి మిగిలాయని చెప్పారు స్వర్ణలత అక్క. చక్కగా మంచిగా కూడా welcome చెప్పారండి. చాలా ఇదిగా ఉన్నారు, చాలా యాక్టివ్గా కూడా ఉన్నారు అక్క. నేను ఆవిడ్ని ఫస్ట్ టైం చూడడం కదా, గ్రూప్లో మాట్లాడుకోవడమే కానీ. ఇది చారల వంగంటండి. ఇది కాయలు కూడా బాగా వచ్చాయి. కాకపోతే వాళ్ళకి కూరగాయలు ఏం పెట్టినా సరే కోతులు అస్సలు ఉంచమంటండి, చాలా ప్రాబ్లం అంట, కోతులు తినేస్తాయి అంట. చిలకముక్కు పువ్వులు చూసారా ఎలా ఉన్నాయో, కలర్ చూసారా, మల్టీ కలర్ లాగా ఉంది. జరబరా, దాలియా, కాస్మోస్ అంటారు కదా, కాస్మోస్లో సింగిల్ పెటల్, మల్టీ పెటల్ ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు పెట్టేశారు. ఇగో ఎక్కడ కుదిరితే అక్కడ ఇక వంకాయ ప్లాంట్స్ అలా పెట్టేశారనమాట. చైనీస్ వైలెట్లో కూడా ఒక 3 కలర్స్ ఉన్నాయి. నామాల డిసెంబర్ అండి, అసలు నాకు ఎంత ఇష్టమో ఈ నామాల డిసెంబరు. స్టెమ్స్ కూడా ఇచ్చారు తీసుకెళ్ళమని. లైట్ వైలెట్ కలర్ డిసెంబర్ కూడా ఉంది. చాలా హీట్ వచ్చేసిందండి ఎండ మాత్రం. ఇది కాశీరత్నం అంటారు కదా, కాశీరత్నం మంకెన అండి. మంకెన సీడ్స్ కూడా ఉన్నాయి అందులోనే. ఇగో కొన్నేమో వాటర్ లిల్లీస్ ఇలా పెట్టుకుంటూ వచ్చారండి. వాటర్ లిల్లీస్ చూసారా ఎన్ని టబ్స్లో పెట్టారో. అజోలా అంటారు కదా, అవి కూడా వేశారు అందులో. కొన్నేమో ఇక్కడ చూసారా, మరువం అంటారు, రోజ్మెరీ అండి. రోజ్మెరీ ప్లాంట్స్ స్టెమ్స్ కటింగ్స్ పెట్టారనమాట. ఎవరన్నా వస్తే విజిటింగ్కి వస్తే ఇవ్వడానికని. ఫ్రెండ్స్ ఎప్పుడూ విజిట్ చేస్తూనే ఉంటారంటండి ఇంటికి. మేము వెళ్ళి వచ్చాం కదా, తర్వాత ఇంకొకళ్ళు వచ్చారు. అజోలా అంటారు కదా, అదేనండి. కొంచెం స్మూత్గా ఉంది. వాటర్ లిల్లీస్లో కూడా చాలా ప్లాంట్స్ పెట్టారు. ఇవన్నీ అవేనండి టబ్స్లో ఎంత బాగా పెట్టారు చూసారా. ఇక్కడ కొత్తిమీర అట్లాంటి చిన్న చిన్నవి కూడా వేశారు. అసలు ఏ డబ్బాని వదలలేదు. పాండవపత్తి స్టెమ్స్ అలా చిన్ని చిన్ని గ్లాసుల్లో అన్నీ పెట్టి మెక్సికన్ కొరియాండర్ అండి ఇది. ఇది లేటెస్ట్గా వచ్చింది. అడవి కొత్తిమీర అని కూడా అంటారంట. ఇది స్ట్రాబెర్రీ అండి. ఇలా పెట్టుకుంటూ వచ్చారనమాట. స్ట్రాబెర్రీ అది ఎవరికో ఇవ్వాల్సి ఉందని చెప్పారు. ఏది అసలు చక్కగా చిన్న స్టెమ్ కటింగ్ పెడుతుంటేనే బతికేస్తున్నాయండి. సీనియర్ గార్డెనర్స్ కదా. చామంతి, ఇది మనకి మిర్చి మందారం అంటారు కదా, 2 కలర్స్ ఉన్నాయండి. చెప్పాను కదా, పువ్వుల్లో అయినా సరే పువ్వుల్లోనే ఎక్కువగా ఒకే జాతిలో ఎన్ని కలర్స్ ఉంటాయో అన్ని కలర్స్ పెట్టేశారండి. అంత బాగున్నాయి నిజంగాను. కనీసం ఒక 3 సార్లు 4 సార్లు నేను చుట్టేసి ఉంటానండి. ఎర్రాకులు గోంగూర చూసారా, ఎంతలా వచ్చిందో. ఇది స్టెమ్ కటింగ్ ద్వారా కూడా వచ్చేస్తుందండి. ఎర్రాకుల గోంగూర సీడ్స్ ఉంటాయి, స్టెమ్ ద్వారా కూడా పెట్టేసుకోవచ్చు. అక్క ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు, బాగా వచ్చిందంట. కాస్మోస్ చూసారా, బేబీ పింక్ బంతి, ఊక బంతి అంటారు కదా, ఊక బంతి కూడా కాదండి, జర్బరానో దాలి అని అంటారు. పువ్వుల పేరు నాకు కరెక్ట్ తెలియదు. ఆ కొలియా చూసారు ఎంత బాగుందో. ఇది కూడా అంతే, ఇదేదో మల్టీ విటమిన్ మొక్కలా ఉందండి. ఇది పేర్లు నాకు అంత ఇదిగా తెలియట్లేదు. ఇది ఒక స్టార్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఇది స్టార్ ఫ్రూట్ కాదండి, ఉసిరి. ఇది పేర్లు చెప్తున్నారు కానీ నాకు అసలు గుర్తుండటం లేదు. పువ్వులు చూసారా, ఇక్కడ మాత్రం ఎంత అందంగా ఉంటుందోనండి. రకరకాల చామంతులు, కొలియాస్ ప్లాంట్స్, మొత్తం పువ్వులు ఆకులు అన్నీ మిక్స్ అయిపోయి ఒక చిన్న నందనవనం లాగా ఉంటుందండి. చూసారా ఎలా ఉందో, ఆ పింక్ కలర్లో ఉంది చూసారా ఎంత బాగుందో. ఇవన్నీను చక్కగా చిన్ని దేవతలు తిరుగుతారే ఆ ప్లేస్లా ఉందండి. ఇక్కడ ఎలా పెట్టారు చూసారా, ఇక వైట్ వచ్చే ఫ్లవర్స్, లిథియాంతస్ ఏమో, ఇది ఎల్లో నిత్యమల్లి అండి. ఇది రజనీగంధ కూడా ఉంది. వీటి పేర్లేంటో చెప్పారండి, ఆ పువ్వుల పేర్లేంటో నాకు అసలు అంత ఐడియా లేదు. మీకు ఎవరైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏషియాటిక్ లిల్లీ బ్లూమింగ్కి రెడీగా ఉంది. ఇవేమో ఏషియన్ డాట్ ప్లాంట్స్ అనమాట, బేబీ ప్లాంట్స్. ఇదిగోండి జినియా అంటారు కదా, ముద్ద జినియా. నాకు లాస్ట్ టైం అక్క అవే ఇచ్చారు. ఇది అడవి కరివేపాకండి. చూసారా ఎంత చిన్నగా ఉందో చూసారా. మన కరివేపాకు అయితే పెద్దగా ఉంటుంది. చామంతులు చూసారా ఎలా ఉన్నాయో, కలర్ కూడా ఎంత బాగుందోను. ఇదిగోండి ఇవన్నీ జినియానే, సింగిల్ పెటలు, మల్టీ పెటలు. ఇది ఒక చామంతో మరి ఏదో తెలియదండి, పేరైతే తెలీదు. చూడ్డానికి చూసారు ఎంత బాగుందో. ఓపిక ఉండి చక్కగా పెట్టుకుని పెంచుకోవాలి కానీ. మెక్సికన్ కొరియాండర్ అండి, బాగా పెట్టారు. పాండవ బత్తి స్టెమ్స్ ఎక్కడ పడితే అక్కడ పెట్టేసా చక్కగా బతికేసినాయండి. చిన్న చిన్న డబ్బాలు, చక్క కవర్సు, లిల్లీ అనమాట. లిల్లీస్లో ఇప్పుడు మల్టీ పెటలు, సింగిల్ పెటలు అన్నీ వచ్చేసినాయి కదా, అవి కూడా పెట్టేశారు. ఏది వేస్ట్ చేయకోకుండా చిన్న గ్లాస్ అయిన compost bin. Asian dart flower అండి చూసారా. ఇవి చాలా కాస్ట్ ఉన్నాయండి బయట. ఏషియన్ డాట్ సీడ్స్ 5 సీడ్స్ వచ్చి 150 తీసుకుంటున్నారు. అక్క వాళ్ళ చెట్టుకి చాలా కాయలు కూడా వచ్చాయండి. అసలు ఎంత బాగున్నాయను. కాశీరత్నం విష్ణుకాంత్ అంటారు కదా, ఇది ఆ కలర్ అనమాట. దీనిలో 2 కలర్స్ 3 కలర్స్ ఉన్నాయని చెప్పారు విష్ణుకాంతలో నాకు.
ఇది ఎడీనియం అండి. ఎడీనియం కాదు, రావి బోన్సాయ్ అని చెప్పారు. మర్రి చెట్టును రావినో బోన్సాయ్ చేసామని చెప్పారు. జర్బరా దాలియా అంటారు కదా, ఆ ప్లాంట్స్ అండి. చైనీస్ వైలెట్లో 3 రకాలు ఉన్నాయండి దానిలో. అసలు చూస్తూనే ఉంటారండి వెళ్ళిన వాళ్ళందరూ మాత్రం. ఇది అదే అని ఏమీ లేదు, ఎక్కడ కనబడి చక్కగా బకెట్లో హోల్స్ పెడతాం, దానిలో పెట్టేయడం. ఇలా చిన్న చిన్న డబ్బాల్లో కానీ చిలక ముక్కు పూలు ఎక్కువ ఉన్నాయండి. ఫ్లవర్ సీడ్స్ ఎక్కువ. ఎందుకంటే కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివి పెడదామంటే మాత్రం కోతులు బాధ ఎక్కువ అంటండి. ఇక్కడ ఉంది చూసారా చిలక ముక్కు పువ్వులు, బాల్సమ్ ఫ్లవర్స్. అవి మాత్రం సీడ్స్ పడి ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తున్నాయండి ఎక్కువగా. ఇది మార్నింగ్ గ్లోరీ అండి, వైట్ మార్నింగ్ గ్లోరీ అనమాట. వైట్ మార్నింగ్ గ్లోరీ మీద చిన్న లైట్గా చారు వచ్చింది, అది ఆ ఫ్లవర్ కూడా ఉంది పైన. ఇదిగోండి ఈ ఫ్లవర్, ఇది వైట్ మార్నింగ్ గ్లోరీ అనమాట. ఎండలో తీసాను కదా, కొంచెం మీకు కలర్ తెలియకపోవచ్చు. మొత్తం మిక్స్ అయ్యి ఉన్నాయండి ప్లాంట్స్ అన్ని చక్కగాను. పువ్వులు ఎక్కువ, చాలా ఎక్కువ. మందారం ప్లాంట్స్ కూడా, మందారాల్లో ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్నీ కూడా పెట్టారు. సింగిల్ పెటలు, మల్టీ పెటలు ఇవన్నీ పెట్టారు. పచ్చిమిరప ఎలాగో ఈ కోతులు ముట్టుకోవు కాబట్టి ఇక పచ్చిమిరపకాయలు అలా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ రోజ్ ప్లాంట్స్ అండి, రోజు అన్నీ మిక్స్ చేశారు ఇక్కడ. జినియా అట్లాంటివి కూడా చిన్న చిట్టు చిట్టు రోజాలండి. నామాలు డిసెంబర్లో కూడా చూసారా, కొంచెం పెద్దగా ఉంటాయి చూసారా. ఆ ప్లాంట్స్ కటింగ్స్ని తీసుకొచ్చి మట్టిలో గుచ్చేసారు అక్క, అలా బతికేస్తున్నాయి అనమాట. ఇక్కడ మల్బరీ, మల్బరీ కూడా కాదు ఇది, లక్ష్మణ ఫలం అంటండి ఇది. మళ్ళీ రిటర్న్ అయ్యామన్నమాట. ఇక్కడ ఇందాక చూపించాను కదా ఆ ఫ్లవర్ ప్లాంట్స్ ఇవన్నీ. కృష్ణవేణి అక్క నేను వెళ్ళామండి. ఇదేమో గార్లిక్ వైన్ అండి. పత్తి మందారం ఉంది, అన్నీ ఉన్నాయండి. చాలా వరకు అసలు పేర్లు తెలియవు. అక్క కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ మూలంగా పాపం తిరగలేకపోతున్నారనమాట. చూసారా, ఇది పసుపు ఇలా పెట్టారు. ఫాల్సా అంటారు కదా, ఆ పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. ఫాల్స్ అంటే చిన్న కాయలు, మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, అది ఫాల్సా అనమాట. వైజయంతి మాల అయితే చాలా పూసలు వచ్చాయంట. ఇక ఇక్కడ మీరు చూసేది వైలెట్ కలర్లో ఉన్న శంకు అండి. ఇది వైట్ మల్టీ పెటలు శంకు. అలాగే ఒక 3 or 4 colours ఉన్నాయండి శంకు పువ్వులు అక్క దగ్గర.
ఇవన్నీ కొలియాస్ కూడా కొంచెం మిక్స్ చేశారు. అది బాగుంది కదా కలరు, చాలా బాగుందండి కొలియాస్ మాత్రం. ఇది చూసారా, నల్లేరండి. నల్లేరు ఏంటి అనుకుంటున్నారా? నల్లేరులో ఇది రౌండ్ రకం అనమాట. మనకి నల్లేరులో 3 రకాల నల్లేర్లు ఉంటాయండి. ఒకటి లావు, 2 సన్నము, ఇది రౌండ్ది అనమాట. ఇది క్రీపర్ రోజ్ అంటండి. ఇది చూసారా, చెట్టు నిండా మొత్తం ముళ్ళే ఉంటాయండి. ఆకు నిండా కూడా ఉంటాయి, టచ్ కూడా చేయలేమంట. పాక్కుంటూ వెళ్ళి పువ్వులు వచ్చేస్తుందంట అది. నేను ఒక్కసారి ఒకటికి 2 సార్లు ముట్టుకున్నాను దాన్ని. అలాగే ఉన్నాయండి, ఆకులకు కూడా ముళ్ళు ఉన్నాయి అవి. ఇది బేబీ చిట్టు మందారం అంటారు కదా, కొన్ని చామంతులు ఇలా పెట్టారు. ఇది ఇండోర్ ప్లాంట్స్ ఏనండి, అన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయి కదా. 2 రకాల 3 రకాల నల్లేర్లు పెట్టారు.